నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ప్రధాన పోటీ వైసీపీ, టీడీపీ మధ్య ఉండనుంది. వైసీపీ అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి బరిలో ఉన్నారు. నియోజకవర్గంలో పురుష ఓటర్లు 1,17,063 కాగా, మహిళా ఓటర్లు 1,21,462 మరియు ఇతరులు 28 మంది. మొత్తం 2,38,553 మంది ఉన్నారు. వాటిలో పోలైన ఓట్లు 1,98,066 ఓట్లు. వైసీపీ ప్రభుత్వం ఎక్కువగా మహిళా ఓటర్లు, సంక్షేమ పథకాల లబ్ధిదారులపై ఆధారపడగా, టీడీపీ కూటమి ప్రభుత్వ వ్యతిరేక మరియు ప్రభుత్వ ఉద్యోగుల ఓటుపై ఆధారపడింది. మహిళా ఓటర్లు అధికంగా పాల్గొన్నప్పటికీ మహిళా ఓటింగ్ శాతం పెరగకపోవడం గమనార్హం. మొత్తానికి తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలిచే అవకాశం.